హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మార్నింగ్ టీ తాగటానికి అయితే మనం ఆగడం జరిగింది. చూడండి మన బండి అయితే అదిగో ఫ్రెండ్స్, మన బండి అక్కడ ఉంది. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. మనమైతే టీ తాగడం జరిగింది. ఇదిగో ఫ్రెండ్స్, మనం బండి దీన్ని మనం తీసుకెళ్ళాలి. మనమైతే ఇక్కడ టీ తాగడానికి అయితే ఆగాము. చూడండి ఇక్కడ టైం వచ్చేసి ఆరు అవుతుంది. మనం ఐదు గంటలకు బయలుదేరాం. ఇదిగో ఫ్రెండ్స్, మనమైతే వచ్చాము. ఇదిగో మన బైక్, మన వ్యాను. ఇక్కడ మనం వెళ్దాం ఫ్రెండ్స్. ఇలా వెళ్ళాలి భద్రాచలం వైపు.
సైరా నరసింహారెడ్డి రామ్ చరణ్ నిర్మాణంలో మనశంకర వరప్రసాద్ గారు.
మనమైతే ఇక్కడైతే ఆగాము, తెలంగాణ బార్డర్లో అయితే ఆగాము టీవీ కడదామని. మనమైతే ఇప్పుడు టీవీ అయితే తీసుకోవాలి. మన బండి అయితే ఇప్పుడు మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మన బండి చూపిస్తున్నాను కదా, చూడండి. మన బండి అది బొలెరో, లారీ వెనకాల ఉంది, డబ్బాలు ఎదురుకున్నాయి. మనం టీవీ కట్టేది అయితే ఇక్కడ కట్టాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, టీవీ అని రాసి చూడండి, అక్కడైతే మనం కట్టాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం <clears throat> ఇవన్నీ లారీలు కూడా అక్కడ ఆగినాయి బార్డర్లో, తెలంగాణ బార్డర్ ఇది. మనం అశ్వారావుపేటలో ఉన్నాము. ఇదిగో ఫ్రెండ్స్, మన టీవీ అయితే తీసుకోవాలి. అయితే అక్కడ టీవీ ఆఫీస్కి వెళ్ళి మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. భద్రాచలం వారానికి.
వారానికా?
ఇదిగో ఫ్రెండ్స్, మనం అయితే ఇది తీసుకున్నాము టీపీ. మన బండి అయితే అక్కడ ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ అశ్వారావుపేటలో తెలంగాణ బార్డర్లో టీపీ అయితే తీసుకున్నాము. ఇదిగో మన బండి. ఇదిగో ఫ్రెండ్స్, బరకం సరిగ్గా కప్పలేదే
ఏం చేయను?
సర్కిల్ ఇది దీన్ని. హాయ్ ఫ్రెండ్స్, ఇదే నర్సరీపేట సర్కిల్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇది
లెఫ్ట్ సైడ్ కింద Hyderabad.
right side Bhadrachalam bus stand. Hi friends, B S four Zilla Parishad ఉన్నత పాఠశాల. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, రాజు గారు టీఏని మాట్లాడుతున్నాను.
అర్థం దిగిండి, అర్థం చేస్తారా? పైకి అర్థం కాదు అంటే అర్థం
Circle inspector of police.
ఇంకేమన్నా చెప్తా.
Okay, నేను రాజు గారు మనిషిని మాట్లాడుతున్నాను.
ఇది ఫ్రెండ్స్ రైట్ సైడ్ అయితే మనకి bus stand.
Bus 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 ఆపే. ఏదిరా జనాలు ఏదిరా బాబరాజు వెళ్ళిపోతున్నావు, ఖాళీగా వెళ్ళిపోతున్నావు కదా బాబరాజు.
ఇది ఫ్రెండ్స్ బస్ స్టాండ్ అదే.
ఓకే,
ఇదే ఫ్రెండ్స్ భద్రాచలం రోడ్డు. ఇదే షాపింగ్లు చాలా ఉంటాయి, షాపింగ్ కాంప్లెక్స్లు.
రోడ్ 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 అంటే చూడు, డివైడర్
కొత్తగా డివైడర్ వేసారు ఫ్రెండ్స్.
డివైడర్
ఇది Bhadrachalam friends, Bhadrachalam road.
divider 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 చూద్దాం. చూడు కొంచెం జనం జనం చూడు. అంటే మా మా రోడ్ అది బాగుంది. డివైడర్ డివైడర్. ఫ్రెండ్స్, ఇక్కడ కూరగాయలు బాగా ఫ్రెండ్స్.
ఈ రోడ్డు దాదాపు సంవత్సరం బట్టి వేస్తున్నారు ఫ్రెండ్స్
ఫ్రెండ్స్
తెలంగాణ ప్రభుత్వం.
ఫ్రెండ్స్ ఏలూరు వెళ్ళండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ డివైడర్ సింహాలు కళ్యాణ మండపం లేదు సార్ ఇక్కడ.
ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్. ఓకేనా? లొకేషన్ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు చేసిందల్లా ఒక లైక్.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ వినాయకపురం అయితే ఉన్నాం. టెంపుల్ చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గండి పోసమ్మ తల్లి గుడి అని చాలా ముత్యాలమ్మ గుడి అంటారు. చాలా బాగుంటుంది టెంపుల్. చాలా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ వేసవికాలం ఎంత చల్లగా ఉంటుంది అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత నీడైతే ఉంటుందో. ఇక్కడ ఒడిషా నుంచి వచ్చే బళ్ళు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే బళ్ళు, విశాఖపట్నం వెళ్ళే బళ్ళు, హైదరాబాద్ వెళ్ళే బళ్ళు ఇక్కడ ఆగుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇటే వెళ్తాయి. చాలా పార్కింగ్ ఉంటుంది. చా ఇక్కడ ఫ్రెండ్స్ చూడండి లొకేషన్ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఉత్సవాలు జరుగుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత చోటు, దాదాపు ఒక యాభై ఎకరాల పైనే ఉంటుంది ఫ్రెండ్స్. రోడ్డు అటు ఇటు అయితే ఏంటి ప్లేస్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వాటర్ ట్యాంక్, అది రోడ్ ఫ్రెండ్స్. ఇది నైట్ టైం కూడా చూడండి ఫ్రెండ్స్, లైట్లు వెలుగుతాయి ఇక్కడ. కరెంట్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. సన్సెట్ అది, ఇంత పెద్ద పెద్ద చెట్లు, బాత్రూమ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది ఫ్రెండ్స్ లారీ వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటారు ఫ్రెండ్స్.
ఆ టైపును కూడా చాలా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మనం కుక్కునూరు అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టిఫిన్లు అయితే చేద్దాం ఫ్రెండ్స్. కుక్కునూరు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకో, వీలైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
మనం టిఫిన్ చేద్దాం అనుకునే కాడ ఈ బస్సులు ఎప్పుడు ఆగున్నాయి. చేద్దాం ఇక్కడ టిఫిన్లు, ఆకలేస్తుంది మరి నాకు.
చేద్దాం, ఎవరు చేద్దామా?
వెదర్ ఎక్కడ ఉంది ఇంకా?
చేద్దామే. డెస్టినేషన్ టిఫిన్ చేసుకున్నాం మనం. బస్సులో వచ్చినాయి నీళ్ళు కోసం
ఏమున్నాయి?
ఏంటది ఇక్కడ
కాలండి కాలండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి భద్రాచలం వెళ్ళే దారిలో ఇటువంటి నదులు కూడా ఉన్నాయి. ఈ వాటర్ అంతా గోదావరి నదిలోకి వెళ్ళిపోతుంది. దీని పేరు, ఈ నది పేరు వచ్చేసి కిన్నెరసాని అంటారు ఫ్రెండ్స్. కిన్నెరసాని వాగు అంటారు ఫ్రెండ్స్ ఇది. చూడండి అలా గోదావరిలోకి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. చూడండి అక్కడ మోటార్ వేసుకుని అక్కడ నుంచి అలాగా మగంశీలు అన్నీ పండిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి మగంశీలన్నీ మోటార్ మీద పండిస్తున్నారు ఈ నది మీదే.
అన్నగారి నది పేరేంటి? నది పేరు నది పేరేంటి?
ఏంటో శబరి.
ఈ నది పేరేంటి?
హాయ్ ఫ్రెండ్స్, శబరి నది.
ఎవరి జీవనది ఇది కూడా ఎక్కడ కలుస్తుంది ఇది?
ఇదిగో గోదావరి.
ఎదరా ఇది కూడా జీవనదేనా? మన దాటొచ్చింది అది ఏంటి?
అది
మన దాటొచ్చింది అది
శబరి, శబరి ఇది గోదావరి.
ఏలేరు ఇది ఏలేరు నది అంట.
ఏది శబరి, ఇది శబరి అయితే అది ఏలేదు.
మరి
ఓయ్ ఓయ్ డివైడర్ మీదకి వెళ్తుందా? కదా చేతులు దోలు తీరిపోయాక ఇస్తాదన్న అన్న దోస్తే ఆయిల్ వస్తుంది గేర్ మాపట చేసి వెనకాల తెంగి చచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓయ్
నేను చేస్తా చచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏం మాటలే బాబాయ్.
మరి ఇలా చేయకూడదు. వాడు ఏం చేస్తాడు, పిచ్చోడైనా కానీ నీ మీద ఆడే మెరుగు. ఇదిగో మా పిల్లలు ఇదిగో వంకాయలు మామ కాచాం, ఇదిగో దొయ్యాసుకొచ్చాం, చలితనం తిన్నాను, తినేసి చేస్తున్నాను అని నువ్వేంటి? ఇక్కడ సిటీలో వచ్చేది బుద్ధమే కలుతుంది. అది రేపు నాటికి
టీ తాగుతారా? టీ తాగుతారా?
కట్టే వచ్చామా?
నేను తాగుతున్నా, ఆకలేస్తుంది.
ఏం ఆకలి అందరూ బాబు, పెసరట్టు ఉల్లి దోశ ఎట్టు దోశ తిని అన్నం తిన వచ్చేటప్పుడు టిఫిన్ చేస్తావా?
వేడి వేడి టీ తాగితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఇంకా బాబు నీకు.
హాయ్ ఫ్రెండ్స్, అదే భద్రాచలం రామదాస్ కట్టించిన రామాలయం అదే ఫ్రెండ్స్. చూడండి కనిపిస్తుంది కదా దూరంగా, అదే ఫ్రెండ్స్, అదే రామాలయం. ఇదిగో ఫ్రెండ్స్, గోదావరి వేస్ట్ నీళ్ళు వస్తున్నాయి, కెమికల్ నీళ్ళు వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్ నది, గోదావరి నది. అదిగో ఫ్రెండ్స్ బ్రిడ్జి, అదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి బ్రిడ్జి.
పుచ్చకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. అంటే లోపల తీగుంటున్నాయా ఫ్రెండ్స్? మన నడిగుడిని టెంపుల్ దగ్గర అయితే ఆగాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ షాప్ దగ్గర అయితే మనం ఇవ్వాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో మన బండి. ఇంకా షాప్ దగ్గరికి అయితే ఇచ్చాము. ఇంకా ఆ షాప్ దగ్గర కూడా ఇచ్చాము. అక్కడ బస్తా ఇక్కడ బస్తా అయితే ఇచ్చాము మనం.
ఇవన్నీ వద్దురా బాబురా, ఇవి పెట్టకరా రే. మళ్ళీ మాటకుండా రేపు మనం పెట్టగా తీసి అవి పెట్టకూడదు అలాగా.
మన ఇక్కడైతే ఇచ్చాము ఫ్రెండ్స్. షాప్ దగ్గర అన్నయ్య.